హాయ్ అండి, ఈరోజు మనం వచ్చేసి ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. మనకు అతిపెద్ద హిందూ దేవాలయం అంటే గుర్తొచ్చేది కాంబోడియాలో ఉన్న అంకుర్వాట్ టెంపులే. కానీ ఆ టెంపుల్లో హిందూ దేవుళ్ళతో పాటు మనకు బౌద్ధ ఆలయాలు కూడా అందులో అయితే ఉంటాయి. ప్రస్తుతానికి పూజలు అందుకోవట్లేదు. పూజలు అందుకుంటున్న అతిపెద్ద ఆలయం వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న శ్రీరంగంలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయం మనకు సుమారు నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. మొత్తం ఇరవై ఒక్క గోపురాలు ఉంటాయి. అతి ముఖ్యమైన గోపురం వచ్చేసి రాజగోపురంగా చెప్పుకోవచ్చు. ఈ గోపురం మొత్తం మనకు పదమూడు అంతస్తుల్లో ఉంటుంది. ఇండియాలోనే అతిపెద్ద రాజగోపురం ఉన్న ఆలయం ఈ ఆలయం. ఈ ఆలయ చరిత్రకు వస్తే పూర్వం త్రేతాయుగంలో రాముడు రావణాసురుని పైన యుద్ధం గెలిచిన తర్వాత విభూషణునికి వచ్చేసి రంగనాథ స్వామి వారి విగ్రహాన్ని బహుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఆ విగ్రహాన్ని తీసుకొని విభీషణుడు వచ్చేసి లంకకైతే బయలుదేరుతాడు. ఆ బయలుదేరే సమయంలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని ఈ కావేరీ నది ఒడ్డున ఇప్పుడున్న ప్లేసులను అయితే విశ్రాంతి అయితే తీసుకుంటాడు. అయితే విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ విగ్రహాన్ని వచ్చేసి భూమి మీద అయితే పెడతాడు. రాముడు అయితే చెప్తాడు, భూమి పైన పెడితే విగ్రహం మళ్ళీ లేవదని. ఆ విగ్రహం పైకి లేవకపోవడంతో ఇక్కడనే బాధపడుతూ అయితే ఉంటాడు. ఆ బాధపడుతూ ఉన్న విభూషణుడిని ఇక్కడ ఉన్న అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు వచ్చేసి ఓదార్చి ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది ప్రధానమైన గర్భగుడి చూడండి. ఇక్కడ స్వామివారు వచ్చేసి నిద్రిస్తున్న రూపంలో ఉండి ఇలా లేచి లంక వైపు చూస్తున్నట్టయితే మనకు కనబడుతూ ఉంటాడు. ఒకసారి చూడండి, స్వామివారు ఈ విధంగా అయితే ఉంటాడు. ఇక్కడ స్వామివారితో పాటు ఎనభై చిన్న ఆలయాలు, రామానుజాచార్య వారి యొక్క పార్థివ దేహాన్ని కూడా మనం చూడొచ్చు. Thank you.